Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. గగన్ తనకి కేక్ తినిపించాడని భ్రమపడుతున్న నక్షత్ర ఎంజాయ్ చేస్తూ ఉండగా తన ఫ్రెండ్స్ మాత్రం మాకు అన్హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటారు. ఎందుకే అని నక్షత్ర అడుగుతుండగా, మీ బావ నీకు కేక్ తినిపిస్తుంటే మేము చూడలేదు కదా అని అంటుండగా, మా పర్సనల్ అనుకోండి అని నక్షత్ర అనేస్తుంది. అటువంటిదేం లేదు, ఏమన్నావు నిన్న? మా బావ నాకు కేక్ తినిపిస్తాడు, కిస్ పెడతాడు, మా డాడీ బావ గొడవ పడతారు, నేను అడ్డుపడతాను, మా పెళ్లి గురించి అడుగుతాను అంటూ ఏదేదో ఊదరగొట్టావు, కానీ ఈరోజు ఏది లేదు అని అంటూ ఉండగా నక్షత్ర లవ్లో ఏదైనా స్లోగా చేయాలి, షాకింగ్గా కాదు. ఒక్క ఫోన్ కాల్తో నేను అన్నీ తెలుసుకున్నాను అని అంటుండగా, ఎవరా ఫోన్ కాల్ చేసింది అని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉండగా కొన్ని సీక్రెట్గానే ఉంచాలి అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక అప్పుడే గగన్ భూమి కోసం అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక అదే ఛాన్స్ అనుకున్న నక్షత్ర గగన్ దగ్గరికి వెళ్ళి thank you బావా అని అంటూ ఉంటుంది. ఎందుకు అని గగన్ అడుగుతుండగా, నాకు కేక్ తినిపించావు కదా అని అంటుంది నక్షత్ర. ఎప్పుడు అని గగన్ అడుగుతుండగా, పవర్ ఆఫ్ అయినప్పుడు అని అంటూ ఉంటుంది నక్షత్ర. కాస్త విచిత్రంగా చూస్తూ ఉంటాడు గగన్. కిస్ కూడా పెడతావనుకున్నాను అని నక్షత్ర అంటూ ఉండగా, అంటే పవర్ ఆఫ్ అయినప్పుడు నీకెవరో కేక్ తినిపించారన్నమాట, ఇక కిస్ కూడా పెడితే అది కూడా నా ఖాతాలో పడేదన్నమాట అని గగన్ వెటకారంగా అంటూ ఉండగా, చాలే బావా సంబడం, నా థ్యాంక్స్ని యాక్సెప్ట్ చేయి అని అంటూ ఉండగా దూరం నుండి గోరెంటాకు పిన్ని వీళ్ళిద్దరి మాటలను వింటూ ఉంటుంది. ఇక గగన్ ఇలా అనేస్తాడు, అమ్మో ఇది వదిలేలా లేదు అని మనసులో అనుకొని, ఓకే నేనే కేక్ తినిపించాను, ఓకేనా, థ్యాంక్స్ని కూడా యాక్సెప్ట్ చేశాను అని అంటుండగా thank you బావా అని మెలకలు తిరుగుతూ ఉంటుంది. అమ్మో అమ్మో అని అనుకుంటూ గుండెలు బాదుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్ళి గోరెంటాకు పిన్ని ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మీ అమ్మీ పవర్ ఆఫ్ అయినప్పుడు కేక్ నీ కూతురే తిందని నీకు చెప్పింది కదా, కాదు ఆ గగన్ గడే తినిపించాడంట అని అంటుండగా, ఏంటి పిన్ని నిజమే చెప్తున్నావా అని అపూర్వ అడుగుతుండగా, ఈ చెవులతో విని ఈ కన్నులతో చూశానమ్మి, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే విన్నాను, వాడే తినిపించాడంట, ఇది thanks చెప్తూ మెలకలు తిరిగిపోతుంది అనగానే కోపంతో పిలికిరి బిగిస్తుంది అపూర్వ. ఏం చేద్దాం అని అంటుండగా, లేదు నా కూతుర్ని వాడికి దగ్గర కానివ్వను అని అపూర్వ అంటుండగా, ఆల్రెడీ దగ్గరైపోయిందమ్మీ అని అంటూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఆ మాటలకి చిరాకు పడుతూ, లేదు నేను ఒక ప్లాన్ని ఆల్రెడీ మైండ్లో ఎగ్జిక్యూట్ చేశాను, ఇప్పుడు అది కూడా చేసేస్తాను అని అంటూ ఉండగా, ఏంటి నాకు కూడా చెప్పు స్టాంప్ వేసేస్తా అని అనగానే అపూర్వ ప్లాన్ అంతా వివరిస్తుంటుంది. ఇక ఆ ప్లాన్ని విన్న గోరెంటాకు పిన్ని నోరు తెరిచి నోరు మీద చెయ్యి వేసుకొని, తను నీ కూతురమ్మాయి, అటువంటి పనులు చేయొచ్చా, ఛీ ఎంత పాపం అది, అని అంటూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. నాకు తెలుసు తను నా కూతురు, అంతేకాదు నా పరువు ప్రతిష్ట, కానీ కొన్ని కొన్ని విషయాలు చెయ్యక తప్పవు. నా కూతురు వాడు జీవితంలో కలవద్దు అంటే ఈ పని చేసి తీరాలి. వాడు అవమాన భారంతో ఇంకొకసారి నా కూతురు వైపు చూడకుండా వాణ్ణి అవమానించి పంపించేయాలి అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇప్పుడు ఏం చేద్దాం అని అంటుండగా తన ఫ్రెండ్ని పిలిపించు అని అనగానే గోరెంటాకు పిన్ని వెళ్తుంది. మరోవైపు చెర్రీ సంతోషపడుతూ ఉండగా ఇక బి ఇందు మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. బిందు నాకు నమ్మకం లేదు అని అంటూ ఉండగా ఇంకేం చేయాలో చెప్పు అని అడుగుతుంటాడు చెర్రీ. ఏమో నాకేమెరక, అసలు భూమి కేక్ తింటుంది పవర్ ఆఫ్ అయినప్పుడు, అది కరెక్టే కానీ నువ్వు తినిపించావో తానే తిందో మనకేమెరక అని అనగానే ఛీ నీకెప్పుడు క్వశ్చన్సే, ఏం చేయాలో చెప్పు అని చెర్రీ అసహనంగా అంటుండగా నేనే భూమిని అడుగుతా అని అంటూ వాటర్ తాగుతున్న భూమి దగ్గరికి వెళ్ళి, భూమి నువ్వు పవర్ ఆఫ్ అయినప్పుడు కేక్ తిన్నావు కదా, అది మా అన్నయ్య తినిపించారు కదా అని అనగానే భూమికి ఒక్కసారిగా గగన్ గుర్తుకొచ్చి అది నీకెలా తెలిసింది అని బిందుని అనేస్తుంది. అంటే మా అన్నయ్యని నువ్వు ప్రేమిస్తున్నావన్నమాట, నాకు తెలిసిపోయింది కన్ఫామ్ అని అంటూ వెళ్ళిపోతుంది బిందు. ఏంటి ఆయనకు తెలిసిపోయిందని ఆయన వెళ్ళిపోతారు, ఈమెకు తెలిసిపోయిందని ఈమె వెళ్ళిపోతుంది, ఎంతైనా బ్లడ్ రిలేషన్ కదా ఇలాగే ఉంటారేమో అని విసుక్కుంటూ ఉంటుంది భూమి. మరోవైపు గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ పవర్ ఆఫ్ చేసి మంచి పని చేశానమ్మా అని అంటూ ఉండగా thank you ఆయనని కాపాడినందుకు అని అంటుండగా లేదు, ఒకవేళ ఆ సీన్ కనుక మీ నాన్నగారు చూస్తే మిమ్మల్ని ఇద్దరిని ఇంట్లో నుండి గెంటేసేవారు, మీ ప్రేమ కోసం ఇలా చేశాను అని అంటూ ఉండగా ఎలాగైనా మీ కొడుకుని పంపించేయండి మామయ్య గారు అని అంటుండగా నా మాట వాడు వినడమ్మా అంటూ నీరసంగా చెప్తూ నేను చెప్తే ఇంకా రోజంతా ఇక్కడే ఉండిపోతాడు, నువ్వే చూసుకోవాలి అని అంటూ ఉంటుంది భూమిని కృష్ణప్రసాద్. ఇక అలాగే మామయ్య అని అంటూ టెన్షన్ పడుతూ లోపలికి వస్తూ ఉంటుంది భూమి. ఇక మరోవైపు గాయత్రిని అదే నక్షత్ర ఫ్రెండ్ని పిలిచి అపూర్వ ఆ గగన్ని నా కూతురు ప్రేమిస్తుందా అని అంటుండగా నాకు తెలీదాంటీ అని అంటూ ఉంటుంది. మా గోరెంటాకు పిన్ని రెండు మూడు సార్లు చూస్తేనే తెలిసిపోయింది, నువ్వేమో తెలీదంటున్నావు అని అంటుండగా అబద్ధం చెప్తుందా అమ్మాయి అని గోరెంటాకు అనేస్తుంది. ఇక వెంటనే లేదా అంటే గగన్ని ఇష్టపడుతుందని మాత్రం మాకు చెప్తుంది, ప్రేమ కాదా నాకు కన్ఫామ్గా తెలీదు అని అంటుండగా అభిమానం మొదటి పెట్టయితే ఇష్టపడడం రెండో మెట్టు, ప్రేమించడం మూడో మెట్టు అని అంటుండగా క్లాప్స్ కొడుతూ ప్రేమకి మూడు మెట్లున్నాయని ఎంత బాగా చెప్పావమ్మాయి అని అంటూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఇక విచిత్రంగా చూస్తూ నాకు ఒక నువ్వు హెల్ప్ చేయాలి నా కూతుర్ని కాపాడడానికి, మా రెండు కుటుంబాల మధ్యలున్న పగలు ఇంకా ఎక్కువ అవుతాయి నక్షత్ర గగన్ని ప్రేమిస్తే, అది ఆపాలి అంటే నువ్వు నాకు హెల్ప్ చేయాలి అనగానే చెప్పండి ఆంటీ అని అంటుంది ఆ గాయత్రి. నా కూతురు డ్రెస్ మార్చుకుంటున్నప్పుడు గగన్ మొబైల్ నుండి ఒక పిక్స్ తీయాలి, అది కూడా నక్షత్ర చూస్తున్నట్టు తీయాలి, నక్షత్రకి నువ్వు కనిపించేటట్టు తీయాలి, కానీ నిన్ను గుర్తుపట్టకూడదు. ఆ తర్వాత నా కూతురు వచ్చి నన్నెవరో ఫొటోస్ తీశారని ఏడుస్తూ నా దగ్గరికి రాగానే పార్టీలో వాళ్ళ మొబైల్స్ అన్నిటినీ నేను చెక్ చేస్తాను. అప్పుడు గగన్ మొబైల్లో ఆ ఫొటోస్ దొరకగానే నేను వాణ్ణి అవమానించి పంపిస్తాను, ఇక జీవితంలో నా కూతురు వాడి ముఖం చూడదు అని అపూర్వ అంటుండగా నా వల్ల కాదాంటీ అని అంటూ ఉంటుంది గాయత్రి. అప్పుడు ఒక గోల్డెన్ నక్ నక్లెస్ని చూపిస్తూ ఇప్పుడు కూడా కాదా అని అనగానే టమిటై ఒప్పుకుంటుంది ఆ అమ్మాయి. మరోవైపు గగన్ని పార్టీ నుండి పంపించడానికి గగన్ని వెతుక్కుంటూ వస్తున్న భూమికి మీరా ఎదురుగా వచ్చి ఈ జ్యూసెస్ అందరికీ పంచమ్మా అనగానే తీసుకొని అందరికీ పంచుతూ ఉంటుంది. అప్పుడే గగన్ భూమిని చూస్తూ తన మొబైల్స్లో పిక్స్ తీస్తూ ఉంటాడు. ఇక సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చేశాక ఏం చేస్తున్నారండి అని అంటూ ఉండగా నాకు ఇష్టమైన అమ్మాయిని, నేను ప్రేమించే అమ్మాయిని, నన్ను ప్రేమించే అమ్మాయిని ఫొటోస్ తీసుకుంటున్నాను అని అంటుంటాడు గగన్. ఎందుకు అని అంటుండగా అస్తమానం నేను రావడానికి ఇది నా అత్తారిల్లు కాదు కదా, నువ్వేమో రావు, అందుకని గుర్తొచ్చినప్పుడల్లా ఫొటోస్ చూడొచ్చని అని అంటూ ఉంటుంది భూమితో గగన్. ఇక వద్దండి నాకేదోలా ఉంది, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని వేలు చూపిస్తూ బెదిరిస్తున్న భూమిని ఈ ఫోజ్ బాగుంది అని అంటూ మళ్ళీ ఫోటో తీస్తుంటాడు గగన్. నా ఫొటోస్ మీరు తీయొద్దు అని అంటుండగా ఎందుకు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది అని అనేస్తాడు గగన్. నేను ఆ మాట చెప్పలేదే అని అంటుండగా ఇప్పుడు చెప్పు, కానీ నాకు అర్థమైంది అని అంటూ ఉంటాడు గగన్. ఇక అమ్మో మీతో మాట్లాడలేను అని అంటూ వెళ్తూనే గగన్ ఫొటోస్ తీస్తూ ఉండగా సిగ్గుపడుతూ ఫోజెస్ ఇస్తూ ఉంటుంది భూమి. దూరం నుండి గాయత్రి గగన్ భూమిలని గమనిస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ప్లాన్ సక్సెస్ అవుతుందా, లేదంటే బిడుసు కొట్టి గగన్ తీసిన ఫొటోస్ నలుగురిలో పడి గగన్ భూమిలా పెళ్లి జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.